శ్రీమతి అన్నపూర్ణ మేడం గారు. అక్కడికి పోండి, రమ్మంటారా?
అందరికీ నమస్కారం. నా పేరు అన్నపూర్ణ. నేను మొన్ననే రీసెంట్గా ఇల్లంతకుంట మండల్ వెల్జీపూర్ పిఎస్హెచ్ఎంగా వెళ్ళాను. ఇంత మంచటి కా ఇంత మంచి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రతాప్రావు సార్ గారికి మరియు రఘునందన్ రావు సార్ గారికి, మనోహర్ రావు సార్ గారికి నా ప్రత్యేక ధన్యవాదములు. అండ్ మిగతా వెల్మ బంధువులందరికీ కూడా నా ధన్యవాదములు. Thank you sir.
Shrimati.
సాని పమ పని నిసా నిసరి సని పమ పని నిసా. గురు బ్రహ్మా వందనం నీకు మా హరిచందనం. గురు బ్రహ్మా వందనం నీకు మా హరిచందనం. వందనం హరిచందనం, వందనం హరిచందనం, వందనం హరిచందనం, వందనం హరిచందనం. గురు బ్రహ్మా వందనం నీకు మా హరిచందనం. పసిడి కలలకు రూపమిచ్చి ప్రేమ భావం మదిని నింపి, పసిడి కలలకు రూపమిచ్చి ప్రేమ భావం మదిని నింపి, అమ్మ నాన్నల ఆలనంతా మాకు నీవే పంచి ఇచ్చి, కళ్ళ కపటం లేని పిల్లలుగా మమ్ముల తీర్చిదిద్ది, దీవెనిచ్చి జ్ఞానమిచ్చి మాకు తోడుగా నిలిచినట్టి గురు బ్రహ్మా వందనం నీకు.